AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. స్నేహితులారా, ఫలస్తీన్ పరిస్థితుల తర్వాత కియామత్, ప్రపంచాంతం యొక్క సంకేతాలు మన ముందు స్పష్టంగా కనిపించడం ప్రారంభమైంది. గౌరవనీయ స్నేహితులారా, కియామత్ యొక్క ఒక ప్రధాన సంకేతం గురించి ఇక్కడ చర్చించబడుతోంది. ఈ సంకేతం చాలా శక్తివంతమైనది. దీనిని ఎదుర్కోవడం ఏ మానవుడికీ సాధ్యం కాదు. కియామత్ సమీపంలో కనిపించే సంఘటనలలో ఈ జాతి గురించి ప్రస్తావించబడింది. ఈ జాతి అత్యంత శక్తివంతమైనది. వారి ముందు వచ్చే ప్రతీదీ నాశనం చేయబడుతుంది. ఈ భయానక జాతి గురించి మనం చిన్నతనం నుండి వింటూ వచ్చాము. వారు ఒక గోడ వెనుక బంధించబడి ఉన్నారు. ఆ గోడ ఎక్కడ ఉంది? అది ఇప్పటికే పడిపోయిందా? ఆ గోడలో ఎంత రంధ్రం ఏర్పడింది? ఈరోజు మీకు ఆశ్చర్యం కలిగించే కొన్ని విషయాలను మీతో పంచుకోబోతున్నాను, ఇప్పటివరకు మీరు వినని విషయాలు. ఈ వీడియోను చివరి వరకు చూడమని నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. స్నేహితులారాయ జూజ్ మాజూజ్ అనే ఈ జాతి మళ్లీ ఈ ప్రపంచంలోకి వచ్చే ప్రాముఖ్యతను ఇందులోంచి అర్థం చేసుకోవచ్చు. దజ్జాల్ కియామత్ యొక్క ఒక ప్రధాన సంకేతం, కాని ఖురాన్లో అతని గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. అయితే యాజూజ్ మరియు మాజూజ్ గురించి ఖురాన్లో వివరంగా చెప్పబడింది. స్నేహితులారా, మన దేశంలో ఈ జాతి గురించి చాలా తప్పుడు అవగాహనలు ఉన్నాయి. కాని వారి నిజమైన వాస్తవాల గురించి చాలామందికి తెలియదు. యాజూజ్ మరియు మాజూజ్ ఎలా కనిపిస్తారు? వారి రూపం ఎలా ఉంటుంది? వారు బంధించబడిన ఆ గోడ ఏమిటి? హజ్రత్ జుల్ఖర్నైన్ నిర్మించిన ఆ గోడలో ఎంత రంధ్రం ఏర్పడింది? ఈ అన్ని వివరాలను ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. స్నేహితులారా, పురాతన కాలంలో క్రూరత్వంలో మరియు బర్బరత్వంలో సాటిలేని అనేక జాతులు ఉన్నాయి. వారి శక్తి మరియు భీకరత్వం కారణంగా అన్ని చోట్లా వారి ఆధిపత్యం నిలిచి ఉండేది. అలాంటి ఒక జాతి యాజూజ్ మరియు మాజూజ్. క్రూరత్వ కథలు రచించబడిన ఈ జాతి వేరే జీవులు కాదు, ఆదం సంతతులే. వ్యాఖ్యాతల అభిప్రాయం ప్రకారం ఈ జాతి హజ్రత్ నూహ్ నబీ సంతతుల నుండి వచ్చింది. హజ్రత్ నూహుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో ఒకరి పేరు యాఫిస్. యాఫిస్కు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. వారిలో ఇద్దరు యాజూజ్ మరియు మాజూజ్. వారి నుండే ఈ జాతి వ్యాపించింది. ఇందుతో పాటు యాజూజ్ మాజూజ్తో పాటు ప్రస్తావించబడే ఒక ప్రధాన పేరు హజ్రత్ జుల్ఖర్నైన్. హజ్రత్ జుల్ఖర్నైన్ ఒక నబీ కాదు, అల్లాహ్ యొక్క నీతిమంతుడైన వృద్ధుడైన దాసుడు మరియు రాజు అని చెప్పబడుతుంది.
అతనికి జుల్ఖర్నైన్ అనే బిరుదు కొన్ని కారణాల వల్ల లభించింది. మొదట అతను భూమి యొక్క రెండు సరిహద్దులకు, తూర్పు మరియు పడమరకు ప్రయాణం చేశాడు. కొందరి అభిప్రాయం ప్రకారం రోమ్ మరియు పర్షియాలో అతని పాలన కారణంగా ఈ బిరుదు లభించింది. ధైర్యవంతుడు మరియు శక్తివంతమైన రాజుగా ఉన్నందున ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజులు అతనికి లొంగిపోయారు. అతని సన్నిహిత బంధువైన హజ్రత్ ఖిద్ర్ అలైహిస్సలాం అతని ప్రధానమంత్రిగా ఉన్నాడు. హజ్రత్ జుల్ఖర్నైన్ ఎల్లప్పుడూ ప్రయాణస్థితిలో ఉండేవాడు. ఒకసారి అతను ఒక సామ్రాజ్యంలోకి చేరుకున్నాడు. అక్కడ తుర్కులు నివసించేవారు. ఆ సామ్రాజ్యం రొమేనియా మరియు అజర్బైజాన్ సరిహద్దులకు సమీపంలో ఉండేది. అక్కడ రెండు కొండల మధ్య ఒక జాతి నివసించేది. ఈ జాతి తుర్కులను సామూహికంగా హత్య చేసేది. వారి దురహంకారం మరియు అవినీతి కారణంగా ప్రసిద్ధి చెందింది. ఈ జాతి అన్ని రకాల దుష్టత్వాల కేంద్రంగా ఉండేది కాబట్టి వారిని ఎదుర్కోవడం ఎవరికీ సాధ్యం కాలేదు. ఖురాన్లోని సూరతుల్ కహఫా లోయాజూజ్ మరియు మాజూజ్ మరియు హజ్రత్ జుల్ఖర్నైన్ గురించి వివరాలు వివరించబడ్డాయి. అతను తన ఉత్తరయాత్రలో కొండల మధ్య చేరుకున్నప్పుడు అక్కడ ఒక జాతిని చూశాడు. వారి భాష అర్థం కానిది. అనువాదకుడి సహాయంతో సంభాషణ జరిగినప్పుడు వారు ఇలా అన్నారు, యాజూజ్ మరియు మాజూజ్ ఈ దేశంలో చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. మేము నీకు ఖర్చు కోసం సౌకర్యాలు సమకూరుస్తాము. వారికి మరియు మాకు మధ్య ఒక గోడ నిర్మించగలవా? హజ్రత్ జుల్ఖర్నైన్ ఎటువంటి ప్రతిఫలం లేకుండా కేవలం దైవ సంతోషం కోసం ఈ పనిని చేయడానికి అంగీకరించాడు. కొండల మధ్య ఇనుము మరియు కరిగిన రాగిని ఉపయోగించి అతను ఒక బలమైన గోడను నిర్మించాడు. దీంతో తాత్కాలికంగా యాజూజ్ మరియు మాజూజ్ యొక్క ఇబ్బంది ముగిసింది. గోడ పూర్తయినప్పుడు హజ్రత్ జుల్ఖర్నైన్ అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పాడు. అయితే ఈ గోడ చాలా బలంగా ఉన్నప్పటికీ ఇది శాశ్వతంగా నిలిచి ఉండదని అతను ప్రజలకు తెలియచేశాడు. అల్లాహ్ ఆదేశం వచ్చినప్పుడు ఈ గోడ తెరవబడుతుంది అని అతను చెప్పాడు. సహీహ్ బుఖారీలోని ఒక హదీస్లో నబీ తాము ఇలా చెప్పారు, ఈ గోడలో ఒక చిన్న రంధ్రం ఏర్పడటం కియామత్ యొక్క సంకేతం. మరొక హదీస్లో చెప్పబడింది, యాజూజ్ మరియు మాజూజ్ ప్రతిరోజూ ఈ గోడను ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తారు, కాని వారు రేపు అని చెప్పి వెళ్ళిపోతారు. అయితే అల్లా ఇచ్ఛ ప్రకారం వారు బయటకు రావలసిన సమయం వచ్చినప్పుడు వారు రేపు ఇన్షా అల్లాహ్ అని చెప్తారు.
మరుసటి రోజు వారు గోడను ధ్వంసం చేసి బయటకు రాగలరు. ఈ జాతి విడుదలైనప్పుడు వారు నాశనం విత్తుతూ ముందుకు సాగుతారు. వారి మొదటి బృందం తబ్రియా సరస్సుకు చేరుకుని అక్కడి నీటినంతా తాగేస్తారు. చివరి బృందం అక్కడికి చేరుకున్నప్పుడు ఇక్కడ ఒకప్పుడు నీరు ఉండేది అని ఆశ్చర్యంగా చెప్పుకుంటారు. వారు అన్ని చోట్లా కల్లోలం సృష్టిస్తారు. అన్ని ఎత్తైన స్థలాల నుండి దిగివస్తారు. ఒక దశలో భూమి మొత్తం వారి అధీనంలో ఉంటుంది. జెరూసలంలోని కొండపైకి చేరుకున్నప్పుడు వారు ఇలా అంటారు, ఇప్పుడు భూమి మొత్తం మనం ఆక్రమించాము. వారు ఆకాశం వైపు బాణాలు సంధిస్తారు. అవి ఎరుపు రంగులో తిరిగి వస్తాయి. నబీ తాము వారి రూపాన్ని ఇలా వివరించారు. వారికి చిన్న ఎత్తువెడల్పాటి ముఖం, చిన్న కళ్ళు ఉంటాయి. అల్లా హజరత్ ఈసా నబీకి ముస్లింలను తూర్కొండపై ఒకచోట చేరమని ఆదేశిస్తాడు. ఎందుకంటే యాజూజ్ మరియు మాజూజ్ ముందు ఎవరూ నిలబడలేరు. హజరత్ ఈసా మరియు అతని అనుయాయులు అక్కడ ఒకచోట చేరతారు. అప్పుడు ఆహారం యొక్క తీవ్ర కొరత ఏర్పడుతుంది. ప్రజల అభ్యర్థన మేరకు హజ్రత్ ఈసా నబీ అల్లాహ్ను ప్రార్థిస్తారు. అల్లాహ్ వారి మెడలో మరియు చెవుల్లో క్రిములను సృష్టిస్తాడు. దీంతో వారంతా నాశనమవుతారు. వారి మృతదేహాలు అన్ని చోట్లా చెల్లాచెదురుగా ఉంటాయి. అల్లాహ్ ప్రత్యేక రకం పక్షులను నియమిస్తాడు. వాటి మెడలు ఒంటెల మెడలతో సమానంగా ఉంటాయి. ఈ పక్షులు మృతదేహాలను తీసుకుని అల్లాహ్ ఆదేశం ప్రకారం నిర్దిష్ట స్థలానికి తీసుకెడతాయి. తరువాత బలమైన వర్షం కురుస్తుంది. అది భూమిని శుద్ధి చేస్తుంది. అన్ని చోట్లా ఆకుపచ్చని మరియు సమృద్ధి నిండిపోతుంది. అల స్నేహితులారాయ జూజ్ మరియు మాజూజ్ యొక్క అంతం ఈ ప్రపంచం నుండి సంభవిస్తుంది. అల్లాహ్ మనలను అన్ని ప్రమాదాల నుండి కాపాడుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకా.